దీన్ని capsicum రైస్ అనాలో లేక capsicum pulao అనాలో నాకు తెలీదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని ఒక పెద్ద యూట్యూబ్ ఛానల్లో చూసి నేను చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని బిర్యానీ స్పైసెస్ అండ్ బార్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి మూడింటిని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని వెజ్ బిర్యానీలు చేసుకోకుండా ఒకసారి capsicum ఇలా ట్రై చేయండి, బాగుంటది. బార్గా కట్ చేసుకున్న capsicum ముక్కలు వేసేసుకొని సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసేద్దాము. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా, అలానే లైట్గా కారం వేసుకుందాం. లైట్గా ఎందుకంటే capsicum already కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మనం వాష్ చేసుకున్న రైస్ ఇందులో వేసేసుకుందాము. సరిపడా వాటర్ కూడా పోసేసుకుందాం. 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ పోస్తున్నా అంతే. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఏదైనా ఒక మూత పెట్టేసుకుని దాని మీద ఏదైనా బరువు పెట్టండి. ఆవిరి బయటకు పోకుండా చాలా బాగా ఉడుకుతుంది. ఎంత తక్కువ వాటర్ పోసినా కూడా పలుకుగా ఉండదు. ఇంకా వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే మామూలుగా ఉండదు.